Khammam జిల్లాలో అధికార పార్టీ కొత్త కొత్త ఉడికిపోతోంది. తన ఓటమికి కారణమైన వారిని మాటలతో చీల్చి చెండాడుతున్నారు మాజీ మంత్రి తుమ్మల. ఎన్నికలు అయిపోయి ఫలితాలు వచ్చి ఎవరి పనిలో వారు ఉంటే ఖమ్మంలో మాత్రం వెన్నుపోటు వ్యవహారంపై అంతర్గత పోరు సాగుతూనే ఉంది. ఆరని ఈ మంటలు పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపుతాయోనన్న ఆందోళన వ్యక్తమవుతోంది.
తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య తలెత్తిన భేదాభిప్రాయాలు ఖమ్మం టీఆర్ఎస్లో ఇంకా రాజుకుంటూనే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తిరుగులేని ఆధిపత్యం సాధించిన టీఆర్ఎస్ ఖమ్మంలో ఘోరంగా దెబ్బతింది. అంతేకాదు, సీనియర్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. తన ఓటమికి పొంగులేటి, ఖమ్మం ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కారణమని గట్టిగా నమ్ముతున్నారు. తన వెంటే ఉంటూ వెన్నుపోటు పొడిచారనేది తుమ్మల వాదన. ఇదే విషయాన్ని కేసీఆర్కు చెప్పడం కేసీఆర్ కూడా అదే నిజమని నిర్ధారించుకున్నారు. ఆ విషయాన్ని స్వయంగా చెప్పారు కూడా.
ఇంకా కొన్ని సీట్లు మావి పోయినాయి, పదిహేడు పద్దెనిమిది సీట్లు మా పార్టీ వాళ్ళ తప్పుల వల్ల పోయినాయి. మా పార్టీ కొలీగ్స్ యొక్క మిస్టేక్స్ నేను చెప్పిన తర్వాత వాళ్ళు వినలే, కొంత మూర్ఖంగా ఒకరినొకరు ఒకరినొకరు వాళ్ళే చంపేసుకున్నారు. The vital example is Khammam. ఖమ్మంలో మమ్మల్ని వేరే పార్టీ వాళ్ళు చంపలే, మేమే చంపేసుకున్నాం. ఎస్, మా ఓగని కత్తి ఒకని కలిగి ఆయన మా వాడు చచ్చి we killed ourselves. I feel no shy to say that because because of our internal mistakes, మా పొరపాట్ల వల్ల కొన్ని జరిగినాయి. I'm sorry, కొద్ది బాధ ఉంది. Two three of my cabinet colleagues have lost the election.
ఎన్నికలు ముగిసి రెండు నెలలవుతున్నా తుమ్మల మాత్రం తన ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. ఓటమికి కారణమైన పొంగులేటి, అజయ్లను టార్గెట్ చేస్తూ పరోక్షంగా ఘాటైన మాటలతో దుమ్మెత్తిపోస్తున్నారు.
నా ఎన్నికల్లో కొంతమంది తల్లితోటి కాపురం చేశారు. కన్న తల్లి లాంటి పార్టీతోటే గేమ్ ఆడారు. రాజకీయాల్లో అటువంటి రాజకీయాలు ఎప్పుడు మనచాలవని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అవి తాత్కాలికమైనటువంటి మెరమెచ్చలకు పనికొస్తాయి, తాత్కాలికమైనటువంటి రాక్షసానందానికి పనికొస్తాయి, తాత్కాలికంగా సంతోషపడతారు. అమ్మ నాగేశ్వరరావు గారిని ఓడించావని చెప్పి రాక్షసానందం పొందుతారు.
పాలేరులో తుమ్మలతో కలిసి ప్రచారం చేసిన పొంగులేటి ప్రత్యర్థులకు డబ్బులు సమకూర్చి రెడ్డి సామాజిక వర్గ నేతలను కాంగ్రెస్లోకి పంపారన్నది ఆరోపణ. ఇక ఖమ్మం ఎమ్మెల్యే అజయ్ కూడా తుమ్మల ఓటమికి ఓ చెయ్యేసినట్లు చెప్తున్నారు. ఖమ్మం రూరల్ మండలంలోని సిపిఐ కేడర్ను తుమ్మలకు వ్యతిరేకంగా ఓట్లేసేలా అజయ్ ప్రోత్సహించారనేది మరో ఆరోపణ. తుమ్మల ఓడితే ఆ సామాజిక వర్గం నేతగా తనకు కేబినెట్లో చోటు ఉద్దేశంతోనే అజయ్ అలా చేశారని అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో అజయ్ చేతిలో ఓడిన తుమ్మల తర్వాత పాలేరు ఉప ఎన్నికల్లో గెలిచారు. అయితే తన మీద ఓడిన తుమ్మల మంత్రై పెత్తనం చేయటం సహించలేని అజయ్ పనిలో పనిగా ఆ కసిని తీర్చుకున్నారని ఫలితాల పోస్టుమార్టంలో గుర్తించారట తుమ్మల. అప్పట్నుంచి ఈ ఇద్దరు నేతలపై కత్తులు నూరుతున్నారు సమాచారం. అలాగే తమ వారికి పదవుల పంపిణీ విషయం కూడా మరో కారణమని చెబుతున్నారు. త్వరలో పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయి. అసలే ఖమ్మం జిల్లాలో టీఆర్ఎస్ అంతంత మాత్రంగా ఉంది. ఇప్పుడు అగ్రనేతల మధ్య తలెత్తిన వివాదం చల్లారకపోగా రోజురోజుకు రాకుంటుండడంతో ఏమవుతుందోనన్న ఆందోళన పార్టీ నేతల్లో కనిపిస్తోంది.